ఈ సినిమా నటుల వల్లే రాజకీయ నేతల గొప్పతనం అప్పుడప్పుడు తెలిసి వస్తుంటుంది. Super star Rajinikanth, megastar Chiranjeevi రాజకీయాల్లోకి వచ్చి వెనుకంజ వేసినా, Kamal Hasan వచ్చి ఏమీ చేయలేక చేతులెత్తేసినా వీళ్లకన్నా రాజకీయ నాయకులే అసలైన సూపర్ స్టార్ అనిపిస్తోంది. అసలు సినిమా వాళ్లకన్నా పొలిటికల్ స్టార్స్కే ఎక్కువగా క్రేజ్ ఉంది. రజనీకాంత్ ఏం చేయలేకపోయాడు, Kamal Hasan ఏదో చేస్తాడనుకున్నాం. ఆయన కూడా ఇవాళ చేతులెత్తి ఒక్క రాజ్యసభ సీటు కోసం తుస్సుమనిపించారు. మక్కల్ నీది మయం పార్టీ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయదని Kamal Hasan ప్రకటించారు. తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకే పార్టీకి తమ పార్టీ మద్దతిస్తుందని, ఇందుకు గాను ప్రతిఫలంగా తమ పార్టీకి ఒక రాజ్యసభ సీటు కేటాయించనున్నారని ఎంతో ఆనందంగా అదే మహాప్రసాదంగా చెప్పుకున్నారు. సకల కళా వల్లభన్ Kamal Hasan కాసేపటి క్రితం ముఖ్యమంత్రి స్టాలిన్తో భేటీ అయ్యి గంటకు పైగా చర్చలు జరిపి భోజనం కూడా కలిసి చేశారు. చచ్చి చెడి ఇన్ని వేషాలు వేసింది ఒక్క రాజ్యసభ సీటు కోసమా? ఇందుకు పార్టీ పెట్టడం ఎందుకు? ఇంత బిల్డప్ ఎందుకు? ఇంత ఖర్చు ఎందుకు? ఒక ఫైన్ మార్నింగ్ స్టాలిన్కు ఫోన్ చేసి బ్రేక్ఫాస్ట్కు వస్తున్నాను రమ్మను అని పిలిచినా అయిపోయి ఉండేది. జనసైనికుడు Pawan Kalyan నయం, పార్టీ కోసం సొంతంగా కోట్లు పోగొట్టుకుని ఇంకా పదేళ్లుగా తన పై చేయి ప్రదర్శిస్తూనే ఉన్నాడు. అందరికన్నా హయ్యెస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ హీరో అయి ఉండి కూడా అవకాశాలు వదులుకుని రాజకీయ రంగంలో తన ప్రత్యేకత చాటుకుంటూనే ఉన్నాడు.